నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ Manoj Cars నరేందర్ను. ఈరోజు వచ్చేసి మీ ముందుకు మారుతి విటారా బ్రీజా ZDI vehicle అండి. వెహికల్ వచ్చేసి డీజిల్ వెహికల్. మీకు వచ్చేసి 2017-18 రిజిస్ట్రేషన్ అండి. వెహికల్ వచ్చేసి మీకు లీటర్కి వచ్చేసి 20+ మైలేజ్ ఇస్తుందండి. మీకు తెలంగాణలో మీరు ఎక్కడున్నా కూడా మీకు లోన్ కూడా అవైలబుల్ ఉందండి. సిబిల్ బరాబర్ ఉంటే మీకు లోన్ కూడా 6 లక్షల నుంచి 6,50,000 దాకా లోన్ వస్తుందండి. ZDI vehicle అండి. దీనికి వచ్చేసి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, అలాయ్ వీల్స్ వస్తాయి, ఆటో క్లైమేట్ అయితే టోటల్గా audio control, steering audio control వస్తుందండి. టోటల్గా అన్నీ వస్తాయండి. దీనికి వచ్చేసి full top end vehicle, ZDI vehicle అంటే మీకు non accidental vehicle, showroom track కూడా ఉన్నదని కస్టమర్ చెప్తాడు. దీనికి మీరు దీని ఫుల్ వీడియో ఒకసారి బండి వెహికల్ మొత్తం చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అనేది చెప్తే ఒకసారి చూడండి. చూసుకోవచ్చు. ఇది రైట్ సైడు టైర్ కూడా చూసుకోవచ్చు. ఒక 80-90% ఉన్నది. ఇది రైట్ సైడు బ్రిజా చూసుకోవచ్చు. ZDI vehicle. Interior కూడా చూసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్గా ఉన్నది. పంచింగ్ కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్ పంచింగ్. వచ్చేసి లెఫ్ట్ సైడ్ చూసుకోవచ్చు. డీజిల్ వెహికల్, అలాయ్ వీలు చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగు, సీట్లు కూడా చూసుకోవచ్చు. బ్రీజా షోరూమ్ నుంచి వచ్చిన సీట్లు ఇవి. బ్రీజా డోర్ కూడా చూసుకోవచ్చు. డోర్ కూడా చూసుకోవచ్చు. ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు. రూప్ కూడా చూసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్గా ఉన్నది. టాప్ రూప్ కూడా, టాప్ కూడా చూసుకోవచ్చు, నీట్గా ఉన్నది.
అండ్ పుష్ స్టార్ట్ చూసుకోవచ్చు. 5 speed manual gear, company music system, auto climate AC, charging pin, 5 speed manual gear, co driver air bag, AC చూసుకోవచ్చు. మీకు driver air bag, auto climate sorry మన audio control, steering audio control చూసుకోవచ్చు. ఇది బ్లూటూత్ కనెక్టింగ్. మీకు ఒకసారి రీడింగ్ కూడా చూపిస్తా, చూసుకోవచ్చు. రీడింగ్ వచ్చేసి 1,17,125 తిరిగిందండి. షోరూమ్ ట్రాక్ ఉన్నది. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా మీకు ఆర్సీ కావాలంటే పంపిస్తామండి. చూసుకోవచ్చు. బండి మాత్రం ఒరిజినల్గా ఉన్నది. Power windows, centre lock. Okay friends, vehicle మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి 2017 డిసెంబర్ బండి, 18లో రిజిస్ట్రేషన్ అయింది. ఇక ఒక 2-3 రోజులతోనే అయిందండి. 18 మోడల్ అన్నట్టే డీజిల్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి మీకు లీటర్కు 20 ప్లస్ మైలేజ్ ఇస్తుందండి. దీనికి వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది, ప్లస్ మీకు ఆడియో కంట్రోల్ వస్తుంది, కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది, ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, టోటల్ అన్నీ వస్తాయండి. ZDI vehicle. ఈ వెహికల్కి వచ్చేసి మీకు 6 లక్షల నుంచి 6,50,000 దాకా లోన్ కూడా అవుతుందండి. మీకు ఈ సిబిల్ బరాబర్ ఉంటే తెలంగాణలో మీకు ఎక్కడైనా కూడా లోన్ ఇప్పిస్తామండి. మీరు తెలంగాణలో ఎక్కడున్నా కూడా, ప్రతి వీడియోలో కూడా అదే చెప్తానా, మీకు తెలంగాణలో ఎక్కడున్నా కూడా ఇప్పిస్తామండి. మా దగ్గర వస్తూనే ఉంటాయి వెహికల్స్, అమ్ముడు పోతూనే ఉన్నాయండి. మీరు కావాలంటే మా ఛానల్ చెక్ చేసుకోండి. ఎప్పటికీ రోజుకు 1-2 బండ్లు వెహికల్స్ అమ్ముడు పోతూనే ఉన్నాయండి. ఒకసారి మా దగ్గర ఒక 30 నుంచి 40 వెహికల్ దాకా ఎప్పటికీ ఉంటాయండి. మీకు ఏ వెహికల్ కావాలన్నా కూడా మేము ఫైనాన్స్ చేయించి మీకు ఇస్తామండి. మా దగ్గర బయట కూడా ఇంకా 10 బండ్ల దాకా బయట ఉన్నాయండి. ఇంకా వేరే బండ్లు బయట వచ్చేటివి కూడా కొన్న బండ్లు ఉన్నాయండి. ఇంకా మీకు కస్టమర్లకు మా దగ్గర జాగా లేకుండా మీకు షార్ట్ వీడియో కూడా పెట్టినట్టు చూసుకోవచ్చు. జాగా లేకుండా కొన్ని బండ్లు రిటర్న్ పంపుతున్నామండి. చాలామంది మా వీడియో చేయి, మా వీడియో చేయి అంటానండి. ఈ వెహికల్ వచ్చేసి 17, 18 రిజిస్ట్రేషన్ అండి. మీకు 1,17,000 తిరిగిందండి. దీనికి టైమింగ్ చైన్ కూడా వేసి ఉన్నదండి. ఆల్రెడీ టైమింగ్ చైన్ మీరు వేసుకోవాలంటే ఒక 10,000 కావాలి, అది కూడా వేసి ఉన్నది. టైమింగ్ చైన్ కూడా మళ్ళీ 1,00,000 కిలోమీటర్లు తిరుగుతుందండి వెహికల్ వచ్చేసి. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే షోరూమ్ ట్రాక్ కావాలన్నా కూడా షోరూమ్ ట్రాక్, మీకు కార్స్ కావాలంటే చెప్తాం. షోరూమ్ ట్రాక్ కూడా తీసుకోరి. ఈ వెహికల్కి అయితే షోరూమ్ ట్రాక్ ఉన్నదని కస్టమర్ చెప్పిండు. బండి మాత్రం నాన్ యాక్సిడెంట్ బండి అండి. ఒక ఈ బానట్ ఒకటి తప్ప, బానట్ ఒకటి చేంజ్ అయింది, గీతలు పడితే వాళ్ళు తీసేసిండ్రు. ఇది వెహికల్ వచ్చేసి ఒరిజినల్గా ఉన్నదండి. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తామండి, వాటికి కాల్ చేయొచ్చు. వెహికల్ 1,17,000 ఉంది. దీని రేట్ వచ్చేసి 8,30,000 చెప్తానండి కస్టమర్. మీరు వెహికల్ అయితే వచ్చి ఓ మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకొని, చెక్ చేసుకున్న తర్వాత మాట్లాడవచ్చు. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్లు ఉంటుంది. మీరు కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక 2 కిలోమీటర్లు ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS అని చెప్పని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తాను, వాటికి కాల్ చేయొచ్చు. మా దగ్గర ఎప్పటికీ 1,00,000 రూపాయల నుంచి మొదలుకొని 10 లక్షల వరకు వెహికల్స్ ఉంటాయండి. మీరు ఇంకా కావాలని చెప్పి అనుకుంటే, మీరు మా వీడియోలు అప్డేట్ కావాలంటే మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ బెల్ బటన్ మాత్రం ఆన్ చేసి పెట్టండి. ఎందుకంటే మా వీడియోస్ మీకు అప్డేట్ కావాలని అంటే ఆల్ బెల్ బటన్ మాత్రం ఆన్ చేసి పెట్టుకోండి. మొన్న 55,000 బండి ఒక 2 నెలల కింద అమ్ముడు పోయింది. అమ్ముడు పోయిన తర్వాత ఇప్పుడు కూడా ఫోన్ చేస్తారు. ఆల్ బెల్ బటన్ అంటే వాళ్ళకి నోటిఫికేషన్ పోలేదు. ఆల్ బెల్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు కానీ ఆల్ బెల్ బటన్ మాత్రం ఆన్ చేసి పెట్టుకుంటలేరు. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ఆల్ బెల్ బటన్ వస్తుంది, దాన్ని ఆన్ చేసి పెట్టుకుంటే మా వీడియో అన్నది మీకు అప్డేట్ అవుతుందండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లకు ఇస్తానండి, వాటికి కాల్ చేయొచ్చు. Okay friends, right.